Anakapalli జిల్లా పాయకరావుపేట దుర్గానగర్లో బ్లాస్టింగ్ను వెంటనే నిలిపివేయాలని janasena నేత బొలిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. బ్లాస్టింగ్తో మూలభూత హక్కులు, భద్రతా చట్టాలకు ఘోర ఉల్లంఘన జరుగుతుందని ఆయన తెలిపారు. దుర్గానగర్కు అతి సమీపంలో భారీ బ్లాస్టింగ్లు జరుగుతున్నాయని ఆయన స్పష్టం చేశారు. ఈ బ్లాస్టింగ్ల వల్ల ప్రజలకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని తెలిపారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెట్టిన కార్పొరేటర్ మొట్టమొదటిసారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మూర్తి యాదవ్ గారు, ఎందుకంటే హైకోర్టు నలభై ఎనిమిది లక్షల ఇరవై నలభై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు జమ చేయమని చెప్పింది. ఎందుకంటే నేహారెడ్డి గారు అక్కడ సిఆర్జెడ్లో చేసిన ఫౌండేషన్స్ వేశారు కదా, వాటిని తొలగించడానికి అయిన ఖర్చు జీవీఎంసీ భరించకూడదు, రికవర్ చేయమని చెప్పింది. సో జీవీఎంసీకి మొట్టమొదటిసారి కొద్దిగా ఇన్కమ్ వచ్చింది, అందుకు నేను అభినందిస్తున్నాను. అలాగే మిగతా కార్పొరేటర్లు అందరూ కూడా తమ తమ పరిధిలో ఎక్కడ అన్యాయం జరిగినా సరే, ఎక్కడ అతిక్రమణ జరిగినా సరే పట్టుకొని ఆ డబ్బు జీవీఎంసీకి వచ్చేటట్టు చూడండి అని చెప్పేసి నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇకపోతే ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పాయకరావుపేట మండలంలో దుర్గా నగరంలో ఒక మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘన.
ఏదైతే మన రాష్ట్రంలో వైద్య కళాశాలలు పీపీపీ మోడ్లో కూటమి ప్రభుత్వం ఇచ్చేస్తుందని చెప్పి వక్రీకరించేటువంటి భాషలో కారు కూతలు కూస్తూ నిన్న ఏదైతే ఈ రాష్ట్ర సంపదని ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో నెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న భీమబోయిన పాలెంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాల ప్రాంగణం దగ్గరికి వచ్చేటువంటి కార్యక్రమం, దానికి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసేటువంటి కార్యక్రమం చేశారు వైసీపీ నాయకులు. లక్ష మందితో భీమబోయిన పాలెంలో ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి ఆ యొక్క మెడికల్ కళాశాల ముట్టడిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి వైసీపీ నేతలు, మాజీ మంత్రులు కానీ మండలి బొత్స కానీ వీళ్ళందరూ కూడా వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున లక్ష మందితో మేము అక్కడ ముట్టడిస్తాం మా నాయకులతో అని చెప్పి పెద్ద ఎత్తున జన సమీకరణ చేద్దామని చెప్పి సాక్షాత్తు తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి, ఉత్తరాంధ్ర జిల్లా నుంచి కూడా, కృష్ణా జిల్లా నుంచి కూడా జనాలు తీసుకొచ్చినా కానీ లక్ష మంది కాదు కదా, ఐదు శాతం మంది ప్రజలు అక్కడ నెల లేరు. అసలు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదవ తారీఖున ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ ఈ యొక్క మెడికల్ కాలేజీలు కట్టాలని చెప్పి